మెదక్ జిల్లా చేగుడ్డ మండలంలో కార్యశాల ఈరోజు రాష్ట్రపాటి మేరకు మొట్టమొదటి మన అందరం కూడా జిల్లా కార్య కార్యశాలను పూర్తి చేసుకున్నాం తర్వాత మండలంలో మండల కార్యక్రమం ఈ యొక్క సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎల్లారెడ్డి గారికి అదేవిధంగా సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు శంకరన్న గారికి కన్వీనర్ బాబాబు గారికి కన్గాయ్య గౌడ్ గారికి అదేవిధంగా శ్రీ శ్రీనివాస్ గారికి అన్న గోవింద్ గారికి మరియు సత్యపాల్ గారికి రామన్న గారికి గణేష్ గారికి బిక్షపతి గారికి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న నాయకులు నాయకులే వాస్తవానికి అందరూ కూడా నాయకులు నాయకులకు బీజేపీ నాయకులకు మహిళా నాయకురాలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు మనకు రాష్ట్ర పార్టీ చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా గత నాలుగు నెలల నుంచి సతిది కూడా మనం కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాం ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు చూసినా కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎవరు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు మరి పవన్లో ఉన్న కాంగ్రెస్ కూడా టీలావాణి ఎనకపోతుంది ఎక్కడ చూసినా కానీ బీజేపీ నినాదం ఎక్కువ ఇలా పడుతుంది మీరు కూడా బీజేపీ కార్యకర్తలు నాయకులంతా కూడా చాలా రోజుల నుంచి కూడా కష్టపడి కొన్ని ఏళ్ళ తరబడి కూడా పార్టీని నమ్ముకొని మీరు పార్టీ కోసం సేవలు అందిస్తున్నారు మరి ఈ సేవలన్నింటికి మనకు ప్రతిఫలం రావాలని అంటే మొన్న రోజులు మనము రెండు ఎమ్మెల్సీలని గెలిపించుకున్నాం ఒక ఎంపీ గారిని గెలిపించుకున్నాం మరి ఎంపీ గారు అంటే ఆషామాషి కాదు ఆయన ఒక దేశ స్థాయి లీడర్ అయిపోయాడు పార్లమెంటునే మనం చూసినము ఎట్లా అంటే దేశ సమస్యల మీద క్లుప్తంగా వివరించి ఎవ్వరు మాట్లాడలేని రీతిలా మరి వారు పార్లమెంటులో కొన్ని విషయాలను లేవదీశాడు మన తెలంగాణ నుంచి అప్పుడు సెంట్రల్ వే ఒక మినిస్టర్ గారు కూడా మన రఘునందన్ రావు గారిని చాలా మెచ్చుకోవడం జరిగింది మేధావి గొప్ప గొప్ప విజ్ఞానవంతుడు అని ఒక మినిస్టరు సెంట్రల్ మినిస్టరు వారిని మెచ్చుకోవడం జరిగింది వారు పేరు చెప్పుకొని మనము వారు ఒకటే చెప్పింది ఏంటిదంటే ఎంపీ గారు చాలా సందర్భాలలో చెప్తుండేంటిదంటే మమ్మల్ని గెలిపించారు మీరందరూ కష్టపడి మమ్మల్ని గెలిపించారు ఇప్పుడు మేము మిమ్మల్ని గెలిపించాలనుకుంటున్నాం మమ్మల్ని ఉపయోగించుకోండి అనేది ఒక గొప్ప మాట రఘునందరావు గారు చెప్పడం జరిగింది ఇప్పుడు ఈ కార్యశాల